సద్దుల బతుకమ్మ పేరు వెనుక అసలు కథ ఇదే. సద్దుల బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ సంస్కృతికి, ప్రకృతి ఆరాధనకి ప్రతీకగా నిలిచే తొమ్మిది రోజుల బతుకమ్మ వేడుకల చివరి రోజు. దీనిని దుర్గాష్టమి లేదా మహానవమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున బతుకమ్మ ఉత్సవాలు అత్యంత వైభవంగా, ఘనంగా నిర్వహిస్తారు. ఇక సద్దుల బతుకమ్మ విశిష్టత విషయానికి వస్తే, సద్దుల బతుకమ్మ అంటే పెద్ద బతుకమ్మ అని అర్థం. తొలి ఎనిమిది రోజుల నుంచి చిన్న బతుకమ్మను పేర్చినప్పటికీ చివరి రోజున మహిళలు పెద్ద పరిమాణంలో రంగురంగుల పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. గౌరమ్మకు వీడ్కోలు అంటే బతుకమ్మ అంటే గౌరమ్మ అంటే పార్వతీదేవి అని నమ్మకం. తొమ్మిది రోజులు అమ్మవారిని పూలతో పేర్చి పాటలు పాడుతూ ఆరాధించిన తర్వాత చివరి రోజున ఆమెకు వీడ్కోలు పలుకుతారు. ప్రకృతికి నివేదన. ఈ పండుగ ప్రకృతిని ఆరాధించే వేడుక. వర్షాకాలం చివరిలో లభించే గోనుగు, తంగేడు వంటి వివిధ రకాల పూలను వాడతారు. ఈ పూలను మట్టితో చేసిన బతుకమ్మకు పేర్చి చివరి సమయంకు సమయంలో చెరువులు లేదా నదుల్లో నిమజ్జనం చేస్తారు. దీనివల్ల పూలలో ఔషధ గుణాలు మట్టి నీటిలో కలిసిపోయి జలవనరులు శుభ్రపడతాయని, వాతావరణ సమతుల్యత కాపాడుతుందని విశ్వాసం. ఇక సాంస్కృతిక ఐక్యత అంటే ఈ రోజున మహిళలందరూ కొత్త పట్టు చీరలు ధరించి రకరకాల ఆభరణాలతో అలంకరించుకుని బతుకమ్మల చుట్టూ వలయాకారంగా తిరుగుతూ లయబద్ధకంగా చప్పట్లు కొడుతూ పాటలు పాడతారు. ఈ పాటలు తెలంగాణ చరిత్ర, సాంస్కృతిక కష్ట సుఖాలు, కుటుంబ సంబంధాలు, బంధాలు, సామాజిక అంశాలను తెలియజేస్తాయి. ఇది స్త్రీల ఐక్యతను, శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇక సద్దుల బతుకమ్మ నైవేద్యం. సద్దులు అంటే సద్దుల బతుకమ్మ రోజున ఐదు రకాల ప్రత్యేక వంటకాలు నైవేద్యంగా సమర్పించడం ఆచారం. ఈ వంటకాలనే సద్దులు అని పిలుస్తారు. ఇవి వివిధ రకాల అన్నంతో తయారు చేస్తారు. ఇక ఐదు రకాల నైవేద్యాల విషయానికి వస్తే పెరుగన్నం అంటే దద్దోజనం, పెరుగుతో కలిపిన అన్నం. చింతపండు పులిహోర, చింతపండు గుజ్జుతో కలిపిన అన్నం. కొబ్బరి అన్నం, తురిమిన కొబ్బరితో తయారు చేసిన అన్నం. నువ్వుల అన్నం, నువ్వుల సద్ది, నువ్వుల పొడితో కలిపిన అన్నం. నిమ్మకాయల పులిహోర లేదా ఇతర తీపి సద్ది, నిమ్మకాయల రసంతో కలిపిన పులిహోర. ఈ ఐదు రకాల సద్దులతో పాటుగా మరిద లడ్డులు అంటే గోధుమ పిండి, బెల్లం, నెయ్యితో చేసే లడ్డూలు కూడా ముఖ్యమైన నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ సద్దులను బతుకమ్మ నిమజ్జనం తర్వాత అందరికీ పంచుతారు. తొమ్మిది రోజుల కష్టపడి ఆటపాటలతో అలసిన గౌరమ్మకు శక్తినిచ్చే ఈ ఐదు రకాల పోషకభరితమైన సద్దులను నివేదించడం ఈ పండుగలో ఒక ప్రత్యేకత.